అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ప్రతీకా రావల్ సైకాలజీ అమ్మాయి బ్యాట్తో రెచ్చిపోతుంది. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతీకా రావల్ నెల రోజుల ముందు వరకు భారత అభిమానులకు పరిచయం లేని పేరిది. కానీ ఇప్పుడు ఆ పేరు భారత క్రికెట్లో మారుమోగుతుంది. తొలిసారి భారత్ జట్టులో అవకాశం దక్కించుకొని వరుసగా ఆడిన రెండు వన్డే సిరీసుల్లోనూ పరుగుల వరద పారించిన ఈ ఢిల్లీ అమ్మాయి అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. సైకాలజీ డిగ్రీ చదివి క్రికెట్ వైపు అడుగులు వేసిన ప్రతీక బౌలర్ల వ్యూహాల్ని చదివేస్తూ వారికి కొరకరాని కొయ్యలా మారుతుంది. ఆరు మ్యాచ్లు ఆడిన ప్రతీక నాలుగు వందల నలభై నాలుగు పరుగులు చేసింది. సగటున డెబ్బై నాలుగు పరుగులతో ఉంది. ఒక సెంచరీ, మూడు అర్ధ సెంచరీలు చేసింది. ఇది ప్రతీకా రావల్ వన్డే గణాంకాలు ఇవి. మహిళా క్రికెట్లో తొలి ఆరు ఇన్నింగ్స్లో ఏ బ్యాటరు ఇన్ని పరుగులు నమోదు చేయలేదు. పురుషుల క్రికెట్లో కలిపి చూస్తే ఆమెది రెండో స్థానం. ఆమె గత నెల ఇరవై రెండున అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసింది. వెస్టిండీస్పై తన తొలి మ్యాచ్లోనే నలభై పరుగులు చేసింది. రెండో మ్యాచ్లో డెబ్బై ఆరు పరుగులు సాధించింది. ఆమె ఐర్లాండ్తో వన్డే సిరీస్లో వరుసగా ఎనభై తొమ్మిది, అరవై ఏడు, నూట యాభై నాలుగు పరుగులు చేసింది. మహిళల వన్డేల్లో ఇన్నేళ్లలో భారత్ తరఫున నూట యాభైకి పైగా స్కోర్లు చేసింది ఇద్దరే. వాళ్లే దీప్తి శర్మ నూట ఎనభై ఎనిమిది, హర్మన్ ప్రీత్ నూట డెబ్బై ఏడు నాటౌట్గా నిలిచింది. ప్రతీక తన ఆరో మ్యాచ్లోనే ఈ ఘనత సాధించింది. ఐర్లాండ్తో చివరి వన్డేలో నూట యాభై నాలుగు పరుగులు సాధించింది. కెరీర్ ఆరంభంలోనే ఇంత సుదీర్ఘ ఇన్నింగ్స్ ఆడటం అంటే చిన్న విషయం కాదు. ఈ కుడి చేతి ఓపెనింగ్ బ్యాటర్ మంచి ఉపయుక్తమైన ఆఫ్ స్పిన్నర్ కూడా. ఇప్పటి వరకు ఆడిన రెండు సిరీసుల్లో బౌలింగ్ కూడా ఆకట్టుకుంది. కొన్నేళ్ల నుంచి స్మృతి మందనతో కలిసి వివిధ ఫార్మాట్లలో షెఫాలి వర్మనే ఓపెనింగ్ చేస్తుంది. కానీ ఇటీవల ఆమె నిలకడ తప్పింది. దీంతో ఢిల్లీ రైల్వేస్ తరఫున దేశావళిలో రాణించిన ప్రతీకా రావల్ వైపు సెలెక్టర్ల చూపు మళ్లింది. ఆమెకు ఒక అవకాశం ఇచ్చి చూద్దామని వెస్టిండీస్తో జరిగిన సిరీస్లో ఆడిస్తే నిలకడగా రాణించింది. తర్వాత ఐర్లాండ్పై ఇంకా రెచ్చిపోయింది. ప్రతీక నిలకడ చూస్తే షెఫాలీకి ఆమె తలుపులు మూసేస్తుందా అనిపిస్తుంది. కానీ సొంతగడ్డపై వెస్టిండీస్, ఐర్లాండ్పై చూపిన నిలకడను ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా లాంటి అగ్రజట్లపై ముఖ్యంగా వారి దేశాల్లో చూపించడం కీలకం. అదే చేయగలిగితే భారత మహిళా జట్టుకు ఓ ఆణిముత్యం దొరికినట్లే. అంపైర్ కూతురు, సైకాలజీలో డిగ్రీ. ఢిల్లీకి చెందిన ఇరవై నాలుగేళ్ల ప్రతీకకు క్రికెట్ నేపథ్యం ఉంది. ఆమె తండ్రి ప్రదీప్ రావల్ యుక్త వయసులో క్రికెట్ ఆడారు. ఆయన అంపైర్ కూడా. B C C I certified level two umpire అయిన ప్రదీప్ దేశావళిలో విధులు నిర్వహిస్తున్నారు. ప్రతీక సైకాలజీలో బ్యాచిలర్ డిగ్రీ చదివింది. పాఠశాల స్థాయిలో ఆమె బాస్కెట్ బాల్ ప్లేయర్ కావడం విశేషం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.